అబద్ధం చెప్పవలసిన నాకు అవసరం లేదు, నేను ఎవరిని కూడా మోసం చేయలేదు అంటూ కన్నీళ్ళు పెట్టుకుంటూ బోరున ఏడుస్తున్న యాంకర్ లాస్య. యాంకర్ లాస్య కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. యాంకర్ లాస్య మంజునాథ్ ఒకప్పుడు వన్ ఆఫ్ the star యాక్టర్గా రవితో కలిసి చేసిన షోస్ అన్నీ సూపర్ హిట్ అయ్యి లాస్యకి ఎంతోమంది అభిమానులు ఏర్పడ్డారు. తన క్యూట్నెస్ యాంకరింగ్తో లాస్య రవి లాస్య అనే పేరుతో బోరు వచ్చిన లాస్యకి రవి నుంచి పక్కకు రావడంతో షోస్ కూడా ఆగిపోయాయి అదే టైంలో. అలాగే ఇంకా ప్రేమ పెళ్లి చేసుకుని కొన్నాళ్ళ పాటు ఇండస్ట్రీకి దూరం అయింది లాస్య. మళ్ళీ తన పెద్ద కొడుకు పుట్టిన తర్వాత బిగ్ బాస్ ద్వారా మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చి మొదలుపెట్టింది. ఇంకా అక్కడి నుంచి కూడా సెకండ్ ప్రెగ్నెన్సీలో కూడా కెరీర్కి ఏమాత్రం బ్రేక్ ఇవ్వకుండా వరుసగా షోస్లో కనిపిస్తుంది. కంటిన్యూ కాకుండా అడపా తడపా కనిపిస్తుంది యాంకర్ లాస్య. సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉంటూ యూట్యూబ్ ఛానల్లో ప్రమోషను అలాగే బిజినెస్ చేస్తూ కెరీర్లో ఫుల్గా బిజీగా ఉన్న లాస్య ప్రస్తుతం ఇస్మార్ట్ జోడి 3లో పార్టిసిపేట్ చేస్తుంది. రీసెంట్గానే ఎలిమినేట్ అయ్యింది. ఇంకా ఆ షోస్ నుంచి కొద్ది రోజుల క్రితం ఇస్మార్ట్ జోడి 3లో వెడ్డింగ్ టీం ఏర్పాటు చేయగా ఆ షోలో లాస్య వేసుకున్న నగలకు సంబంధించిన కొన్ని ఫొటోస్ని లాస్య ఇన్స్టాగ్రామ్ పేజీలో షేర్ చేసుకోగా మమ్మల్ని లాస్య మోసం చేసింది అంటూ ఓ ఇన్స్టాగ్రామ్ పేజీ వాళ్ళు తనకి కామెంట్ చేశారు. అసలు విషయానికి వెళ్తే లాస్య వెడ్డింగ్ టీంలో భాగంగా ఆ జ్యువెలర్లో సెట్ వేసుకుంది. ఆ సెట్ ప్రమోషన్ కోసం మేము పంపిందే సంవత్సరన్నర అవుతుంది. ఆ జ్యువెలర్ సెట్ వేసుకుని కనీసం నో రెస్పాన్స్ అంటూ ఓ ఇన్స్టాగ్రామ్ పేజీ వాళ్ళు లాస్య కామెంట్ చేయగా, వామ్మో అది నేను కొనుక్కున్న నగలు కొన్నది, అవి నా నగలు తల్లి, నా పెళ్లి నగలు అంటూ లాస్య కూడా ఆ ఇన్స్టాగ్రామ్ పేజీ వాళ్ళకి రిప్లై ఇచ్చింది. కానీ ఆ ఇన్స్టాగ్రామ్ పేజీ వాళ్ళు మాత్రం ఆ నగలు మేమిచ్చిన నగలు అంటూ అంటున్నారు. కానీ లాస్య మాత్రం అవి నా నగలు అని అంటుంది. మరి మొత్తానికి ఎవరు నిజం చెప్తున్నారో ఎవరు అబద్ధం చెప్తున్నారో మొత్తానికి తెలియడం లేదు. మొత్తానికి అయితే లాస్య అయితే ఈ విషయం పైన కన్నీళ్ళు పెట్టుకుంటుంది.